రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చంపగలుగు వాడెవడు నిజముగా నిన్ను సాను గెలిచిన ఏ సేలే పుతాడు నిన్ను ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా గయమయూని హత సాక్షిగా ఒరిగిన వన్న కొరిగినా సాక్షరి గొప్ప గొప్ప సేవ సేవకులకు దక్కే ఈ భాగ్యం హతసాక్షుల కవిలెలోన దక్కే కుస్తానో పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం